సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా సుదర్శన్ రెడ్డి అయితే నియమించబడడం అయితే జరిగిందనమాట. మనకి ఇటీవల చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. telangana లో చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా సుదర్శన్ రెడ్డి నియమితులైతే అయ్యారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు కూడా వెలువరించింది. ప్రస్తుతం సీఈఓ వికాస్ రాజ్ను ఈసీ రిలీవ్ అయితే చేసింది. నూతన సీఈఓగా నియమితులైన సుదర్శన్ రెడ్డి ప్రస్తుతం జిఏడి ముఖ్య కార్యదర్శిగా అయితే ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ప్రజెంట్ అయితే రాబోయే ఎన్నికలు ఏవైతే పంచాయతీ ఎన్నికలు అయితే ఉన్నాయో telangana లోని, దీనికి సంబంధించి సమర్థవంతమైన ఇక్కడ చీఫ్ ఎన్నికల ఆఫీసర్ అయితే ఉండాలి కాబట్టి ఈయన సుదర్శన్ రెడ్డిని నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మనకి telangana కు సంబంధించిన అతి ముఖ్యమైన బ్రేకింగ్ న్యూసెస్ అన్నీ కూడా, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందరికంటే ముందు అయితే అందిస్తూ ఉంటాను నేను.